నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల వద్దకు పోయి ప్రజల సమస్యలు పరిష్కరించే అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు బుచ్చిరెడ్డిపాలెం రిజిస్ట్రేషన్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్న ఆమె పద్నాలుగు పదిహేను వార్డుల ప్రజా విజ్ఞప్తులు స్వీకరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ సమస్య చిన్నదే అయినా పెద్దదైనా పరిష్కరించడమే అధికారుల లక్ష్యం కావాలని సూచించారు తాను ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి తన నివాసంలో నిత్యం గ్రీవెన్స్ జరుగుతోందని దాదాపు డెబ్బై ఐదు శాతం సమస్యలు ఇంటి వద్దే పరిష్కారం అవుతున్నట్లు ఆమె పేర్కొన్నారు అధికారంలోకి వచ్చిన పంతొమ్మిది నెలల్లోని బుచ్చి పట్టణ అభివృద్ధికి తొమ్మిది కోట్ల ముప్పై ఆరు లక్షలతో కేటాయించామన్నారు ఎటువంటి అభివృద్ధి నోచుకొని దగ్గర ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ ఇరవై నెలల్లో పంతొమ్మిది ఇరవై నెలల్లో కనీసం కొన్ని పనులన్నా మనం చేసుకుంటూ పోతున్నాం సో ఇంకా మనకి మూడు సంవత్సరాలు ఉంది కొరవ పనులు మీరిచ్చే అర్జన్లు బట్టి ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పే కోరికతో మీ దగ్గరకు వస్తున్నాం మీ సమస్యలు కూడా ఈరోజు మీరు ఇచ్చినప్పటికీ ఇప్పటి కాకుండా కనీసం ఇంకొక ఆరు నెలల్లో పది నెలల్లో అన్న మీ సమస్యలు తీరుస్తామని చెప్పి నేను అనుకుంటున్నాను కాబట్టి మీరు అందరు కూడా మీకున్న సమస్యలు మాకు తెలుసుకోవాలని చెప్పి మీ దగ్గరకు వచ్చే నాయకులకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ నాయకులను కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లో తిరగాలి ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చిన నాయకులు అని చెప్తే నేను ఒప్పుకోను ప్రజల్లో కలిసి తిరిగి ప్రజలకి సేవ చేసి ప్రజల కోసం ఉన్న వాళ్ళనే నేను నాయకులు అని చెప్పి నమ్ముతానని చెప్పి మీకు అందరికీ చాలాసార్లు చెప్తున్నాను అదే విధంగా మా నాయకులు అందరూ కూడా పనిచేస్తున్నారు అని చెప్పి ఆల్మోస్ట్ ఇప్పటికీ వాళ్ళు డెబ్బై ఐదు పర్సెంట్ మంది నాయకులు అలాగే పనిచేస్తున్నారు కొరవ వాళ్ళు కూడా అలాగే పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పదిహేను పద్నాలుగు వార్డులో ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు డ్రైన్లు నిర్మించుకున్నాం మనము అలాగే పదిహేను ఆర్థిక సంఘం నుడా ద్వారా తొమ్మిది కోట్ల ముప్పై ఆరు లక్షలతో పట్టణంలో ఎక్కడ ఏది అవసరమో దాన్ని గుర్తించి ఆ పనులన్నీ చేసుకోవడం జరిగింది అలాగే బుచ్చరెడిపాలెం ని చంద్రబాబు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటి నుంచి మొట్టమొదట మన ఫోర్ విధానంలో ఎన్నో ఏళ్ల కళ బుచ్చిరెడిపాలెం వాసుల కళ మార్కెట్ ని అరవై రెండు రూ అరవై ఒక్క రూములతో మీకు నిర్మించి ఇవ్వడం జరిగింది మంత్రి నారాయణ సార్ వల్ల అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేత మీదుగా దాన్ని ఓపెన్ కూడా చేసుకోబోతున్నామని చెప్పి కూడా మీ అందరికి నేను తెలియజేసుకుంటున్నాను అలాగే బుచ్చరెడ్డి పాలెలో రాబోయే బడ్జెట్లో కేంద్ర మరియు రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖల ద్వారా మనం బుచ్చని మొత్తం ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ గుర్తించుకుంటాం మొన్ననే ఒక రోడ్ ఇక్కడ మనము వెడల్పు వెడల్పు చేసుకోవడానికి కొంచెం వైడనింగ్ చేస్తాము ఆ రోడ్డు కూడా ఆల్మోస్ట్ ఎనిమిది కోట్లు ఆల్రెడీ శాంక్షన్ ఉంది పనులు కూడా మొదలు పెట్టబోతున్నాం బాంబే రోడ్డు అలాగే మనం ఎప్పుడో గత ప్రభుత్వంలో శంకుస్థాపానికే వదిలేసిన మున్సిపల్ కార్యాలయం ఈరోజు మీరు చూస్తే దాఖనే కల్పిస్తుంది మీకు ఇంకొక ఇంచుమించు రెండు మూడు నెలల్లో దాన్ని చేసి బుచ్చిన పాలెం ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం ఈరోజు పాలెంలోని పద్నాలుగు పదిహేను వార్డులో ఉన్న ప్రజలకి ఏమేమి అవసరాలు ఉన్నాయో ఏమి సమస్యలు ఉన్నాయో అవి తెలుసుకోవడానికి మామూలుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి శుక్రవారం ఎమ్మెల్యేలకి గ్రీవెన్స్ డే పెట్టున్నారు ఆ గ్రీవెన్స్ ఈరోజు మా వార్డుల్లో చేయాలి ఇక్కడ మీరు రావాలి అన్నదానికి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కోరిన మీదుట ఈరోజు ఇక్కడ మనం ఇప్పుడు గ్రీవెన్స్ లాగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది స్థానిక ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు కార్యకర్తలు జన సైనికులు అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న స్థానిక మండల్ పార్టీ అధ్యక్షులు కానీ మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్స్ కానీ అలాగే ఒవేర్ బ్యాంక్ చైర్మన్ బుచ్చి బ్యాంక్ చైర్మన్ అందరూ ఇక్కడ ఈరోజు ఉన్నారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఈ కార్యక్రమానికి చేసిన అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అన్నిటికన్నా మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు పెట్టి ప్రజల వద్దకు పాలన అని చెప్పి నాయకుల్ని నిత్యం ప్రజల్లో ఉండమంటూ వాళ్ళ సమస్యలు తీర్చడానికే మీరు ఎమ్మెల్యేలు అయ్యారు అని చెప్పి చెప్తున్న మన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ముందు మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి ఎందుకంటే నేను మీ దగ్గరికి రాకపోతే మీకున్న సమస్యలు నాకు తెలియవు అప్పటికీ కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ అన్ని వేళలు మీరు ఎప్పుడు వచ్చినా మీ సమస్యలు ముక్కలు భాగం గ్రీవెన్స్ నాకు ఇంటి దగ్గరే సరిపోతుంది అయినా కూడా కొంతమంది రాని వాళ్ళు ఉండి వాళ్ళ సమస్యలు మిగిలిపోకూడదు అనే విధంగా మేము ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా గ్రీవెన్స్ డే చేస్తుంటే మన బుచ్చి నాయకులు చైర్పర్సన్ కౌన్సిలర్లు అందరూ కలిసి బుచ్చినపాలెంలో ప్రతి వార్డుకి ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్తో మీ అందరి దగ్గరికి ప్రతి వార్డులో నిత్యము మీ సమస్యలు తెలుసుకోవడానికి నాయకులు మీలో తిరుగుతున్నారు కాబట్టి ఎవరు కూడా ఎక్కడ ఏమి సమస్యలున్నా మీ సమస్యలు వాళ్ళకి విన్నవించుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను కోవూరు కాన్స్టిట్యున్సీ ఏ రకంగా అభివృద్ధి చేసుకుంటామో మీకు మాట చెప్పాను కోవూర్లో మొన్న ఎన్నో ఏళ్ల కళ పీటర్స్ కెనాల్ మీద బ్రిడ్జ్ అనేది అది ఎన్ని సంవత్సరాల నుంచి దాని తాకులు లేవు ఈ రోజు మనం దాన్ని కంప్లీట్ చేస్తున్నాం అలాగే పీటర్స్ కెనాల్ సైడ్ లో రేపు రాబోయే రోజుల్లో ఒక రోడ్ కూడా అయిపోతున్నాం అలాగే బాపల కాలువ కూడా క్లియర్ చేసి ప్రజలకు తప్ప చెప్తామని చెప్పాం అట్లాగే ఇక్కడ కూడా ఎన్ని చేస్తున్నాం మనం ఫైర్ స్టేషన్ తీసుకొచ్చాం పాలెంకి మల్దేవ్ బ్రిడ్జ్ ఈ రోజు అది కూడా అంటే రేపు మనం మల్దేవ్ బ్రిడ్జ్ దగ్గర కొట్టాలనుకో మేము తెచ్చాము మల్దేవ్ బ్రిడ్జ్ మల్దేవ్ బ్రిడ్జ్ తెచ్చారు కాంట్రాక్ట్ శాంక్షన్ కాంట్రాక్టర్ డబ్బులు తీసుకున్నారు వెళ్ళిపోయారు వీళ్ళు ఈ రోజు మళ్ళీ ఆ కాంట్రాక్ట్ తీసుకొచ్చి ముఖ్యమంత్రి దగ్గర దగ్గర తీసుకపోయి నేను ఆయన్ని కాంట్రాక్ట్ అడితేనే చెప్తాడు తిరిగి ఆయనకి అది చేసే ఇది కల్పించినందువల్ల ఈ రోజు మళ్ళీ అందే బ్రిడ్జ్ కంప్లీట్ చేయబోతున్నాం తొందరలోనే మనం కాబట్టి ఇలాంటివి మనం ఆ మార్కెట్ యార్డ్ అంతా అక్కడ నుంచి షిఫ్ట్ చేస్తున్నాం అక్కడ నుంచి మనం అక్కడ తర్వాత ఏం చేయాలో కూడా చూసుకోబోతున్నాం అలాగే ప్రతి వార్డులో కూడా డ్రైన్స్ చేశాం సీసీ రోడ్లు చేశాం రాబోయే రోజుల్లో ఇంకా బుచ్చరటి పాడాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటాను మీ మీ అర్జీ తీసుకొని వచ్చి ఇక్కడ ఇస్తే వెంటనే తక్షణమే వాటికి పరిష్కార విధంగా నాయకులకి అధికారులకి అప్పచెప్తాం అదేవిధంగా అధికారులు కూడా ఎవరు సమస్యలతో మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వచ్చినా లేదు వార్డ్ కౌన్సిలర్ల దగ్గరికి వెళ్ళిన నాయకులు కానీ అధికారులు కానీ తప్పకుండా ప్రజల సమస్యలు తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మనం నాయకులు గానీ అధికారులు గానీ ఇక్కడ ఉన్నది కేవలం ప్రజల సమస్యలు తీర్చడానికి మాత్రమే అని చెప్పి మీరు గుర్తించుకొని పేద ప్రజల్ని చులకంగా చూడకుండా వాళ్ళ సమస్యల్ని వాళ్ళ సమస్యలకి విలువ ఇచ్చి ఏం సమస్య ఉందో చిన్నగా అడిగి తెలుసుకొని ఈ రోజు కాబట్టి ఇంకొక రోజైనా సరే దానికి ఏదో ప్రతి సమస్యకి ఒక పరిష్కారం తప్పకుండా ఉంటది లేకుండా అయితే పోదు కాబట్టి అది నిజమైన సమస్య అయితే తప్పకుండా తీర్చాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపు మనం ఓపెన్ చేసుకున్నాం వెంటనే పక్క రోజు అది మేము తీసుకుని వచ్చా వీళ్ళు ఓపెన్ చేశారు అసలు అక్కడ ఆగిపోయి ఉంటే ఆ కాంట్రాక్ట్ నిలిచి నీకు డబ్బులు వచ్చినా రాకపోయినా ఇంకేదైనా పనిస్తామయ్యా ముందు దాని శాంక్షన్ కూడా లేకుండా దాన్ని ఆపేసి వాళ్ళు ముందు రోడ్ కంప్లీట్ చేయి కొరటూరు ప్రజలు దారు కొయ్యే వాళ్ళంతా పడిపోతున్నారు గుంతల్లా అని చెప్పి నేను ఆ కాంట్రాక్టర్ని బతులాడు చేపించిన రోడ్ అది రెండున్నర కోట్ల రోడ్ అది కాబట్టి అయినా సరే ఇవన్నీ మనం వేసి ఇలాంటి మాట